చాలా బెస్ట్ అయిన వస్తువులు. మీ మామయ్యకి చాలా యోగం ఉందిరా.
జీవితంలో మొదటిసారి ఇలాంటి ఒక దొంగతనంలో చేయిస్తున్నాను. ఇంట్లో ఒక్క పూట తిండి కోసం కష్టపడ్డాము. అప్పుడు ఒక రూపాయి కూడా అప్పు తీసుకోలేని నేను.
ఎందుకురా ఇలా సెంటిమెంట్గా మాట్లాడుతున్నావు? ఇలా దుంపలు చెట్లు దొంగతనం చేస్తేనేరా అది దొంగతనం. అది కాదురా, ఇది సాధారణమైన దొంగతనమే. అధికారంలో ఉన్నవాడు కోట్లు దొబ్బేస్తున్నాడు కదరా. ఇది ఫస్ట్ టైం అయినందువల్ల నువ్వు బాధపడుతున్నావు, మళ్ళీ అదే అలవాటేరా.
అంటే అందరూ నన్ను కూడా ఒక దొంగని చేసి నన్ను లోపల తోసేస్తారా?
మనకు రాజయోగం ఉన్నందువల్లనే కదరా మన ఇద్దరం ఇక్కడికి వచ్చి ఉంటున్నాం. మనం లోపలే ఉండి తీరాలని మనం ఖచ్చితంగా ఉండాల్సిందేగా.
ఒకవేళ నేను లోపలికి వెళ్ళేదుంటే నిన్ను చంపేరా వెళ్తాను. నిన్ను
అలా చంపేటట్టయితే నువ్వు వెళ్ళి మీ మామయ్యని చంపిరా.
ముందే నేను టెన్షన్లో ఉన్నాను, పైగా నువ్వు ఇంకా విసిగిస్తున్నావు.
ఈ రాత్రిలో ఏ కుక్కరా అద్ద చూస్తున్నాడు?
ఎవరది?
ఎవర్రాది?
ఎవరని అడుగుతున్నాను?
ఎవర్రా చెప్పరా? వాణ్ణి భయపెడుతున్నాను రా.
ఏం చేస్తున్నావు? ఎవరు?
నేనే సాక్షిని.
ఆహా, నీకు ఈ రాత్రిలో ఇక్కడేం పనిరా?
అందరూ ప్రశాంతంగా నిద్రపోతుంటే నేను నిద్రపోలేను కదా. ఇలాంటిది ఏదో ఒకటి చూస్తేనే కదా వచ్చి సాక్ష్యం చెప్పగలను.
అయ్యా బాబు, నువ్వేం చూసావురా?
లారీ, వస్తువులు, పోలీసులు, జైలు. నాకు పని దొరికింది. ఇక నేను బయలుదేరనా సార్?
రే వాడు తప్పించుకొని పారిపోతున్నాడు రా. రారా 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 తొందరగా.
సూసా, వాడిని వదలడు, పట్టుకో.
రేయ్ ఆగరా, రే ఆగరా అంటే.
అమ్మయ్యా, ఎక్కడికి వెళ్ళాడు?
రే పారిపోద్దు, ఆగు, నేను పరిగెత్తలేను.
అదిగో అక్కడున్నాడు, పట్టుకో.
ఏ రారా తొందరగా.
జారిపోతుంది.
ఏయ్ పట్టుకోరా, పట్టుకో.
పారిపోతున్నాడు చూడు, వదలకు.
ఏయ్ ఆగరా, ఏయ్ పరిగెత్తుదో.
ఆగు.
ఏ పట్టుకోరా వాడిని తొందరగా.
నా వెంట పడుతున్నారే, మీకు సిగ్గుగా లేదు?
రేయ్ ఆగురా,
ఏయ్ ఆగరా ఆగరా, రే నేను పరిగెత్తలేను,
నేను ఎవరికి
పట్టుకో.
ఆగరా ఆగరా. రే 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 అర్ధరాత్రి.
దొరకనంటే దొరకను. చిన్నప్పటి నుంచి నాకు ఇంత పెద్ద ఇంట్లో ఉండాలని ఆశ. అయినా దొంగగా పుట్టాలని ఎవడు అనుకోడు. పరిస్థితులే వాణ్ణి దొంగగా మారుస్తాయి. ఉదాహరణకి మిమ్మల్ని అనుకోండి, మీరు వస్తువులు తీసుకున్నారు, అమ్మేశారు. ఎందుకో తెలియదు కానీ అది నా కంటపడింది, దొరికిపోయారు. మీరు దొంగలైనా కానీ మీ ఆలోచన నాకు బాగా నచ్చింది.
ఐటమ్స్ ఎలా ఉన్నాయిరా?
సూపర్గా ఉంది, చాలా అద్భుతంగా వంట చేశారు. ఇంతకుముందు న్యూ ఆంధ్ర మెస్లో పని చేశారా?
ఎవరిని చూసి
ప్రస్తుతానికి వంట చేస్తున్నారు కానీ ఈయనకి ఇంకొన్ని పనులు కూడా బాగా వచ్చు. అది కాలక్రమేణా మీకే అర్థమవుతుంది. మీరు బాగా తినండి.
ఇక్కడ వెజిటేరియన్ మాత్రమే దొరుకుతుందా? చికెన్ 65, తందూరి 85, మటన్ 100 ఇలాంటివి తింటే కొంచెం బరువు పెరుగుతాను కదా.
రాయ్, అది నేను చూసిన వెంటనే తెలుసుకున్నాను. ఇది పెద్ద ఇల్లు అయ్యా, ఇక్కడ కాయగూరలు మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ ఎముకలు గిముకలు అంతా దొరకవు.
ఇలాగే తింటే నేను తగ్గిపోతాను. పర్వాలేదు, ఫ్రీగా దొరుకుతున్నాయిగా. నేను ఇక్కడే మీతో పాటు ఉంటున్న సంగతి ఆ లాయర్కి కానీ ఆ మహాదేవనికి కానీ తెలిసిందంటే నా కథని ముగించేస్తారు. ఇక్కడ ఏమేం జరుగుతుందో అప్పుడప్పుడు వాళ్ళకి చెప్తూ ఉండాలి.
అయ్యో దేవుడా,
భయపడకండి, నేను ఒక్క ముక్క కూడా చెప్పను. ఈ సాక్షికి తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం చేత కాదులే.
మీ గురువు దగ్గరే నువ్వు ఎక్కువ తిని ఉంటావు కదరా, అక్కడ నువ్వు జాగ్రత్తగా ఉండుంటావే.
అది సర్దికూడు. సర్దికూడు అంటే గుర్తొచ్చింది.
ఇక్కడ పక్కనే ముసలోడు ఓ అమ్మాయి ఉంటున్నారు కదా?
అవును, ఎందుకు?
ఊరికే అడిగాను.
ఏమన్నాడు?
అరే ఊరికే అడిగానయ్యా. మీరు ఎలాగే చూస్తుంటే నాకు కడుపు నొప్పి వస్తుంది. ముందు మీరిద్దరు బయటికి వెళ్ళండి.
నిన్ను
ఏంటి కామెడీ మొహాలు, నాకు అన్నం పెట్టి సంతోషపడుతున్నారు.
కొంచెం జాగ్రత్తగా ఉండరా, సైలెంట్గా ఉండు. నువ్వు అలా పద పదారా. మీరు తినండి.
నా చిట్టి తాతయ్య.
రారా మనవడా, వచ్చేసావా? రే బుడంకాయ్, నువ్వు ఇంట్లో లేకపోయేసరికి నాకు చాలా బోరు కొట్టిందనుకో.
అందుకే నేను అప్పుడప్పుడు ఇంటికి వస్తూ వెళ్తున్నాను.
ఆ పెద్దింటికి వెళ్ళావు కదా, ఎలా ఉంది?
నన్ను ఏం చెప్పమంటారు తాతయ్య, పెద్దింట్లో ఉండేది ఎంత కష్టమో తెలుసా?
నేను కూడా నీతోటి ఆ పెద్దింటికి వద్దామని ఆలోచిస్తున్నాను. నీకు కూడా కాస్త సరదాగా ఉంటుంది కదా.
నాకు అక్కడ బంధువులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అందులో ఒకరిని ఈ రోజు రేపో మేము చంపేస్తాము.
అదెవరు?
ఒక దయ్యం, 2 హత్యలు జరిగిన స్థలమే కదా అది. అందులో ఒక దయ్యం. పూర్తిగా చెప్తాను రండి.
ఆపు ఆపు రే,
ఏ ఎవడ్రా వాడు? ఒంటెలు కూడా ప్రశాంతంగా పోసుకొని ఇవ్వడా?
రారా ఇక్కడ, నిన్ను నేను సమాధానంగా ఒంటికి ఇస్తాను రా.
అయ్యో యజమాని గారు మీరా? నేను మిమ్మల్ని చూద్దామనే వస్తున్నాను.
వాళ్ళనైతే తరమడానికి నిన్ను ఇక్కడ పంపితే నువ్వు వాళ్ళతో పాటు తిరుగుతున్నావా?
అయ్యో లేదు, నేను వాళ్ళతో కలిసిపోయినట్టు నటిస్తున్నాను. ఇదంతా డ్రామా. ఇంతలోనే నేను మిమ్మల్ని మోసం చేస్తానని మీరు అసలు ఎలా అనుకున్నారు? నేను సైలెంట్గా లోపలికెళ్ళి వాళ్ళ రహస్యాలన్నిటినీ తవ్వి తీస్తాను. ఆ తర్వాత వాళ్ళే బయటికి వెళ్ళిపోతారు.
అది జరగలేదంటే నీ కథ ముగిస్తాను నేను. ఇట్రా. ఇంకొకటి, ఇందులో నేనున్న విషయం వాళ్ళకి తెలియకూడదు.
అది నేను చూసుకుంటాను. ఒంటేలు పోసుకుని వస్తాను.
నోర్మీరా.
ఆనందా, అరే ఆనందా, ఎందుకురా ఇలా కూర్చుండిపోయావు ఇక్కడ? అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారా అసలు నీకు తెలుసా లేదరా? దీనికి పైన నేను ప్రాణాలతో ఉండి ప్రయోజనం లేదు.
సంతోషం, నాకేం నష్టం లేదు.
ఇలా చూడు, నువ్వు ఇలా మాట్లాడొద్దురా.
ముందు విషయం ఏంటో చెప్పు.
ఒక పార్టీ వాళ్ళు ఇప్పించిన రమ్మని వాళ్ళు తాగుతున్నారా. నేను అడగటానికి వెళ్తే వాడు నన్ను కొట్టాడురా. అది మాత్రమే కాదు, వాడు ఆమ్లెట్ అడుగుతున్నాడు రా. ఇవాళ నేను వాడిని కొట్టేసి గోని సంచులు కట్టి విసిరేస్తాను రా నేను. నువ్వు దీంట్లో మధ్యలో దూరావనుకో. అమ్మా ఏంట్రా నన్ను కొట్టేస్తున్నావు?
వాడిని ఇలాగే కదా కొట్టాడు. వాడిని దగ్గర ఆమ్లెట్ అడిగాడా? ఈ రోజు నేను వాడిని ముక్కలు ముక్కలుగా నరకకుండా వదలను. పద వెళ్దాం, పద.
ప్రారంభిద్దాం పదా.
ఎవడ్రా చేయి పట్టుకుని ఊపుతుంది? తక్కిట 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 తొందారా తక్కిట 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 తొందారా. మీకు చెప్పి ఎంతసేపు అవుతుంది? ఇద్దరు దున్నపోతులు ఇక్కడ ఉండి కూడా నాకు ఒక ఆమ్లెట్ వేసి ఇవ్వలేకపోయారు. మీ ఇద్దరిని ఏమనాలి అసలు?
స్టార్ట్ చేయరా.
రండిరా, రండి రండి. లారీ, వస్తువులు, పోలీస్, కోర్టు, జైలు.
స్టార్ట్ చేయరా, ఆమ్లెట్ వేయడం స్టార్ట్ చేయరా.
ఆనంద,
చూసా, దీనితో ఉల్లిపాయలు నరుకురా.
అయ్యో దేవుడా.
వస్తాను.
తగిడ తగిడ సంతోషంగా.
Omelette cancel.
Good morning.
ఎవరు కావాలి?
నా పేరు సాక్షి, పెద్ద లాయర్ గారి పియ్యని. నేను పాయసం తీసుకొచ్చాను. ఈరోజు నా పుట్టినరోజు.
అరే ఇదంతా అక్కర్లేదు. అక్కడ ఇదంతా చేయడానికి ఎవరున్నారు?
సూసై అని ఒక పనివాణ్ణి పనిలో పెట్టానులే. పేరుకు మాత్రమే సూసై, కానీ వంట ఆదరగొట్టేస్తాడు. అవును, నీ పేరేంటి?
రోహిణి.
నక్షత్రం నేను అనుకున్నదే కదా.
లేదు, నక్షత్రం.
మీది అందమైన పేరు, వికసించిన పువ్వులా ఉంది. భలే రైమింగ్గా చెప్పాను కదా.
ఈరోజు పుట్టినరోజని కదా చెప్పారు.
అవును,
కానీ మీరన్నా ఆ రోజు కాదే ఈరోజు.
ఏదో ఒకట్లే. ఏదైతే ఏంటి, ఇప్పుడు ప్రస్తుత రోజులు ఏ మాత్రం మంచివి కావు. రాజకీయ నాయకుల్లాగా మనం దేన్ని పడితే అది మార్చుకోవచ్చు.
నేను గిన్నె తీసుకొస్తాను.
మెల్లగా వెళ్ళిరమ్మా. అమ్మో, చాలా తెలివైనదే. ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగి చంపేస్తోంది. నేను సమాధానం చెప్తేనేగా.
ఇలాగే వెళ్ళామనుకో వాడు రిసీవర్ అయిపోతాడు, నువ్వు గుమస్తా అయిపోతావు. ఇవాళ పాయసం రెడీ చేసి అమ్మాయికి ఇస్తాడు, రేపు పాయసం రెడీ చేసి మన చేతికి ఇస్తాడు. వాడు మనల్ని బాగా యూజ్ చేసుకుంటాడు. వాడు ఇరుక్కున్నాడు.
వేరే దారి లేదు, అడ్జస్ట్ చేయక తప్పదు.
ఎన్ని రోజులు సైలెంట్ కూడా వాడి అధికారం, వాడికి తిమ్మురు పట్టిన మాటలు, వాడిని అలా నేను చూస్తుంటే ఆ చెత్త నా కొడుకు ముందల మనం ఎలాగరా ఎన్ని రోజులు కంట్రోల్గా ఉండాలి? దీనికి ఒక దారే లేదంటావేంట్రా? వాడేదో పెద్ద రాజులాగా, మనమేదో గుజాలాగా.
ఒకవేళ వాడి జాతకంలో రాజు అవ్వాలని రాసుందేమో, అది అనుభవించే తీరాలిగా.
దీన్నే రా దొంగతనంగా వచ్చిన రాజయోగం అంటారు. అది నా దగ్గర జరగదురా. వాడిని ఎలాగైనా బయటికి తరిమేస్తాను చూడు.
అదెలా?
నా ప్రియాతి ప్రియమైన రోహిణీ నక్షత్రమా, ఈ రోజు నేను తెచ్చిచ్చిన ఈ రోజు నేను తీసుకొచ్చిచ్చిన పాయసం పాయాసమే కాదు, నా ప్రేమకి శాంపిల్ అది. నన్ను బావా బావా అని రోహిణి నువ్వు నన్ను పిలుస్తూ ఉంటే నా గుండె గంటలు టంగ్ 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 మని కొట్టుకుంటూ ఉంటాయి. గుండె దాకా అన్నీ రాశాను. ఇప్పుడు మనసును తాకే విధంగా ఏం రాస్తే బాగుంటుందబ్బా? ఆ ఇద్దరు మూర్ఖుల్ని తన్ని తరిమేసి ఆ అంతఃపురానికి నిన్ను మహారాణిని చేస్తాను.
అగ్గిపెట్టి ఉందా?
ఉండవయ్యా, ఇస్తాను.
ఉంటే ఇస్తారా?
వెయిట్ చెయ్యండి. పోతాను పోతాను పోతాను.
ఏంట్రా శబ్దమే లేదు?
వీడు చనిపోయాడు. సిస్టర్, ఇప్పుడు ఎలా ఉన్నాడు?
చెప్పడానికి ఏమీ లేదు. స్కాన్ రిపోర్ట్ వచ్చిన తర్వాతే చెప్పాలి.
నేను చెప్పాను కదా.
నిన్న మీరే కదా ఈయన్ని అడ్మిట్ చేశారు.
అవును,
వెంటనే మీరు ఎస్కేప్ అయ్యారుగా.
అవును,
ఒక పేషెంట్ని సరిగ్గా చూసుకోవడం కూడా తెలీదా? ఏదైనా జరిగితే ఏం చేయాలి?
సంతోషపడతాము.
ఏంటి?
ఏంటి,
అది సిస్టర్ ఎక్కువ మాట్లాడి మమ్మల్ని కష్టపెడుతున్నారు. వీడిని ఏ అవస్థలో పడుకున్నది చూడలేకే కదా మేమిద్దరం.
మేమిద్దరం అలాగే వెళ్ళిపోయాం ఇక్కడి నుంచి.
ఇప్పుడు ఎలా ఉంది సిస్టర్?
చచ్చిపోతాడా?
అతను స్పృహ లేకుండా ఉన్నాడు.
ఒక హార్లిక్స్ ఉంటే ఇస్తారా?
మీ అదృష్టం స్పృహ వచ్చింది.
ఇప్పుడు మేం కింద పడిపోవాలి.
వీడికి ముందే కొంచెం పిచ్చి పట్టింది.
పిచ్చి పిచ్చి.
పిచ్చి నీ బాబుకేరా.
పోరా. సిస్టర్ ఒక నిమిషం.
ఇప్పుడు మీరు చూశారు కదా, వాడు ఎప్పుడైతే స్పృహలోకి వస్తున్నాడో అప్పుడు వానికి మైకం సూదిచ్చేయండి. ఏ కారణం వల్ల వీడు హాస్పిటల్ వదిలి బయటికి రాకూడదు, చాలా నసపెడతాడు.
కరెక్ట్గా చెప్పాలంటే తెల్ల చీర కట్టిన వాళ్ళు నచ్చరు వాడికి.
అలాగా? అలా అయితే నేను చూసుకుంటాను.
తెల్ల చీర ఎక్కడుంది?
అయిపోయిందే. ఇదిగో గ్రామఫోనే, ఇదిగో వీణ కూడా తీసుకోరా. విలువ కట్టలేని వస్తువులు ఊరికే దొరికేని వేస్ట్ చేయక. ఓ ఎంత బారుందిరా. పెద్ద ఇంట్లోంచి కొన్ని వస్తువులు అబేస్ అయిపోయాయి. కానీ మీ మామయ్య ఆశ తీరలేదనుకుంటా. ఇంకా ఏ మనిషిరా అతను?
సూసా, ఈ లోడ్ వెళ్ళిన తర్వాత మామయ్యకి చెప్పాలి ఇంకా లారీలు పంపించొద్దని. ఇక ముందు నేను ఈ పనులన్నీ చూడలేను.
కన్నవాళ్ళు చనిపోయారన్న విషయం కూడా తెలియకుండా ఎక్కడో బ్రతుకుతున్న ఈ ఇంటి వారసులు ఒకరున్నారు. ఏదో ఒక రోజు ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు వారొచ్చి దండం పెట్టుకోవడానికి వారి తల్లిదండ్రుల సమాధినైనా కనీసం వదిలిపెట్టండి.
ఏమైంది ఏమైంది?
అవన్నిటిని మళ్ళీ తీసుకొచ్చి పెట్టమను.
మరి మామయ్య?
మర్యాదగా నేను చెప్పింది చేయరా.